నమస్తే, T9 news కి స్వాగతం. నిర్మల్ జిల్లా తానుర్ మండలంకి చెందిన బోల్సా గ్రామంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. కావున బోలసా గ్రామం మొత్తం ఊరేగింపు యాత్ర కూడా నిర్వహించడం జరిగింది. కానీ ఊరేగింపు యాత్ర చేస్తుండగా అంబేద్కర్ వాదులపై, మహిళలపై మనువాదులు జై శ్రీరామ్ అని నినాదం చేస్తూ దాడి చేయడం జరిగింది. ఈ దాడికి పాల్పడిన వారికి తానుర్ మండలం ఎస్ఐ సందీప్ గారు, ముధోల్ ఎస్ఐ గారు, ఏఎస్ఐ నర్సింగ్ భాను గారు మరియు పోలీస్ సిబ్బంది కలిసి పోలీస్ స్టేషన్ కి తరలించి 12 వ్యక్తులపైన కేసు నమోదు చేయడం జరిగింది.
బాబాసాహెబ్ అంబేద్కరాంచా, భారతీయ राज्यघटना शिल्पकारांचा, डॉक्टर बाबासाहेब आंबेडकरांचा, डॉक्टर बाबासाहेब आंबेडकरांचा. దోషులను వెంటనే, దోషులను వెంటనే, దోషులను వెంటనే, దోషులను వెంటనే, దోషులను వెంటనే. ఎస్ఐ గారి నుంచి వైఖరి, ఎస్ఐ గారి నుంచి వైఖరి, ఎస్ఐ గారి నుంచి వైఖరి, ఎస్ఐ గారి నుంచి వైఖరి. నిందితులను వెంటనే.
అటు సైడ్ నుంచి
ధర్మాస.
ఓకే, మీరు రాత్రి 11 గంటల గొడవ జరిగింది మీ అపోజిట్ పార్టీ వాళ్ళ నుంచి. రాత్రి జరిగింది గొడవ. మీరు సార్కి ఇన్ఫర్మేషన్ చెప్పండి. ఎన్ని గంటలకు సార్ రాత్రి?
ఆల్రెడీ ప్రొటెక్షన్ పోలీసు వాళ్ళది మా దగ్గర బోల్సలో ఉండే, కానీ ప్రత్యక్ష సాక్షి ఇక్కడ కానిస్టేబుల్ ఉన్నారు. మాకు కొట్టేటప్పుడు చూశారు, అదేవిధంగా అక్కడ నుంచి ఇక్కడ నుంచి దొబ్బేటప్పుడు చూశారు. కానీ ఎలాంటి రియాక్షన్ గారు రియాక్షన్ ఎస్ఐ గారికి చెప్తారు, కానిస్టేబుల్ రియాక్షన్ తీసుకుంటలేరు.
ఓకే, మీరు పొద్దున పోలీస్ స్టేషన్ పై సార్ని అడిగారా?
కానిస్టేబుల్ ఉండే ఆల్రెడీ.
మీరు ఏ సెక్షన్ పెట్టారు, ఎంత మంది మీద కేసు పెట్టారు, ఎంతమందిని అరెస్ట్ చేశారు, మీరు అడిగారా?
ఏమని అయితే పొద్దున మేము అందరం కూర్చోవడం జరిగింది. కూర్చొని మేము నిర్ణయం తీసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళాలనుకున్నాం. అప్పటి వరకు అంటే బోల్సాల ఎస్ఐ గారు వచ్చారు. మేము సార్ నిర్ణయం ఒకటే చెప్పినాం సార్, నిర్ణయం చేసుకున్నాం మేము. ఏం నిర్ణయం అంటే, ఒకవేళ ఆ దోషులను ఎప్పుడైతే తీసుకుపోతారో అప్పటి నుంచి అంబేద్కర్ గారి యొక్క ఫోటో అక్కడ నుంచి తీసేది లేదు. ఒకవేళ ఆ దోషులను మీరు శిక్షిస్తే మీరే ప్రొటెక్షన్ తోటి ఏదైతే ఫోటో ఉందో అంబేద్కర్ది అది తీయండి అని చెప్పేసి మేమే చెప్పడం జరిగింది. ఓకే అన్నారు, వెళ్ళారు. ఇప్పటికి 4 గంటలు అవుతుంది, ఇప్పటి వరకు రియాక్షన్ ఏం లేదు ఎస్ఐ దగ్గర నుంచి.
సార్ కూడా ఉన్నారు. సార్ అడిగి తెచ్చుకుందాం మనము. ఏ సెక్షన్ పెట్టారు, ఎంతమంది మీద సెక్షన్ పెట్టారు, సార్ ఎక్కడ ఉన్నారు, మనం ఎస్ఐ సార్ ఎక్కడ ఉన్నారు అడిగి
మేము నిర్వహించడం జరిగింది. అయితే ఈరోజు.